హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చింత చిగురు అండి, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడే తెంపాము చెట్టు నుండి, చాలా బాగుంది ఫ్రెష్గా. ఈ చింత చిగురుతో ఎన్నో రకాల వంటకాలు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా అవుతుంది. చింత చెట్టు నుండి ఆకులు రాలిన తర్వాత మొదటగా వచ్చే ఆకులనే చింత చిగురు అంటారండి. ఇవి 2-3 డేస్లో పెద్దవిగా అవుతాయండి ఆకులు, అప్పుడు బాగుండదు. చింత చిగురుతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. నేను చింత చిగురు బోటి వండుతున్నానండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు ఎలా చేసుకోవాలి చింత చిగురు బోటి కర్రీ. చింత చిగురు బోటి కర్రీ చేసుకోవడానికి ముందుగా 1 కేజీ బోటి తీసుకొచ్చుకొని క్లీన్గా ఈ వీడియోలో చూపించినట్టు కడుక్కోవాలండి. క్లీన్గా శుభ్రం చేసుకోవాలి మనం తెచ్చుకున్నటువంటి బోటిని. బోటి క్లీన్ చేస్తున్నప్పుడు అందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనం కడుక్కునే బోటి చాలా వైట్గా అవుతుంది, క్లీన్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. బోటి అనేది చాలా క్లీన్ అవుతుందండి సాల్ట్ వేసుకోవడం వల్ల. క్లీన్గా కడిగి పెట్టుకున్నటువంటి బోటీని ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసుకోవాలి. తీసుకున్నటువంటి మొత్తం బోటీని కుక్కర్లోకి వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవద్దండి, ఓన్లీ పసుపు. మనం తీసుకున్నటువంటి బోటీని వేసుకొని కుక్కర్కి క్యాప్ పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బోటీని 8 విజిల్స్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. కుక్కర్ 8 విజిల్స్ వచ్చే వరకు మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింత చిగురుని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో ఏమైనా పుల్లలు కానీ ఏదైనా డస్ట్ ఉంటే తీసివేసుకోవాలి. తీసుకున్నటువంటి చింత చిగురు లేతగా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇప్పుడు ఇందులో ఏమైనా డస్ట్ ఉంటే పుల్లలున్నా తీసేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టు ఇలా క్లీన్ చేసుకున్నటువంటి చింత చిగురుని కడిగి పక్కన ఉంచుకోవాలండి. ఈ చింత చిగురుతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. కుక్కర్ 8 విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు బోటి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. క్యాప్ తీసి ఇందులో వాటర్ యాడ్ చేయలేను, అయినా ఇందులో వాటర్ వచ్చాయి చూడండి. మనం కడిగి ఉంచుకుంటాం కదా బోటిని, అందులో వాటర్ ఉంటాయి, అవే వాటర్తో ఉడికింది బోటి. కొన్ని వాటర్ మిగిలాయి ఇందులో. బోటిని ఉడికించేటప్పుడు వాటర్ యాడ్ చేయొద్దండి. ఓన్లీ కడిగినటువంటి బోటిని కుక్కర్లోకి వేసి అందులో 1 స్పూన్ పసుపు వేసేసి ఉడికించుకోవాలి 8 విజిల్స్ వచ్చే వరకు. మళ్ళీ ఇప్పుడు ఈ కర్రీని వేడి చేసుకోవాలండి. బోటిలోని వాటర్ అన్ని పోయే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి బోటిని. మధ్య మధ్యలో బోటిని కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగు భాగాన మాడిపోతుంది. ఈ వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి వాటర్ మొత్తం కర్రీ నుండి సపరేట్ అయ్యే వరకు. బోటి కర్రీలో వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. సరే కదా, ఇప్పుడు బోటిలోని వాటర్ మొత్తం వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. వేసినటువంటి ఆయిల్లో ఈ బోటీని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, లేకుంటే కింది వైపు అడుగంటుతుంది బోటీ కర్రీ. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను, కింద అడుగంటుతుంది, కలుపుతూనే ఉన్నాను. బోటీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలి. డైరెక్ట్ ఇలా బోటీలోనే వేసుకోవాలండి. కాకపోతే ఇది ఫ్రై అవ్వడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుంది అంతే.
ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతాయి ఆనియన్స్. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. బోటి ఉడకబెట్టిన కుక్కర్లోనే నేను కర్రీ చేస్తున్నాను. ఇది మాడిపోతుందని నేను ఇంకొక ప్యాన్ తీసుకున్నానండి కర్రీ చేసుకోవడానికి. దీనినే వేరే ప్యాన్లోకి షిఫ్ట్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కర్రీలో బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ముందే ఆనియన్లో కూడా వేసాను కదా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. తక్కువగా ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసినటువంటి కారం, ఉప్పు కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. దీనిని ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి ఉంచుకున్నటువంటి చింత చిగురును ఇందులో వేసుకోవాలండి. ఈ వీడియోలో చూపించినట్టు క్లీన్గా కడిగి పెట్టుకున్నటువంటి చింత చిగురుని హ్యాండ్స్తోనే ఇలా తుంచుకోవాలండి. కట్ చేసుకోవాలి హ్యాండ్స్తోనే. చింత చిగురులో ఏమైనా పెద్ద ఆకులు ఉంటే ఇలా కట్ చేయడం వల్ల చిన్నగా అవుతాయి. మనం కర్రీలో వేసినప్పుడు తొందరగా మగ్గుతుందండి చింత చిగురు. కట్ చేసి పెట్టుకున్నటువంటి చింత చిగురును ఈ కర్రీలో వేసుకోవాలండి. బోటి కర్రీలో చివరగా వేసుకోవాలి. చింత చిగురు కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి కింది నుండి ఈ వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు దీనిని ఒక 10 మినిట్స్ ఉంచాలి లో ఫ్లేమ్లో. చింత చిగురు తొందరగా మగ్గుతుంది కర్రీలో. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ మాడిపోతుంది అని అనిపిస్తే మీకు. చింత చిగురు తొందరగానే మగ్గుతుందండి కర్రీలో, ఏ కర్రీలో అయినా సరే. చింత చిగురు దొరికినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ, టేస్టీగా అవుతుంది. ఒకసారి చేసుకొని తినండి ఫ్రెండ్స్ చింత చిగురు దొరికినప్పుడు మీకు. ఈ కర్రీ చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. చివరగా ఈ కర్రీలో కొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే మసాలా పొడి, ధనియాల పొడి వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు బోటి కర్రీ రెడీ అయ్యిందండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చింత చిగురుతో బోటి కర్రీయే కాకుండా చింత చిగురు రొయ్యలు, చింత చిగురు పప్పు ఇలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అవుతాయి, అలాగే హెల్దీ కూడా. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.